అనంతపురం జిల్లా గుంతకల్లులో ఈ నెల నాలుగున జరిగినటువంటి హత్య కేసులో పోలీసులు ఛేదించారు. హత్య కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. గుంతకల్లు మండలానికి చెందిన రౌడీ షీటర్ ఆవుల లక్ష్మణ్, అతడి అల్లుడు కుటుంబ సభ్యులను అవమానించారని హత్య చేసినట్లు సీఐ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. నిందితులు రాజశేఖర్, సతీష్, కావలి చంద్రశేఖర్తో కలిసి పథకం ప్రకారం ఈ నెల నాలుగవ తేదీన తిమ్మాపురం, నల్లదాసరిపల్లి గ్రామాల మధ్య లక్ష్మణ గొంతు కోసి హత్య చేశారు. ఇక కుటుంబ సభ్యులు ఆవుల లక్ష్మణ కనిపించడం లేదని ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సెల్ ఫోన్ ఆధారంగా మృతదేహాన్ని గుర్తించారు. నిందితులు నర్సాపురం రైల్వే స్టేషన్ వద్ద అనుమానాస్పదంగా ఉండడంతో అరెస్టు చేసి వారి వద్ద రెండు బైక్స్, రెండు వేట కొడవలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు.
మనకు నాలుగో తారీఖు నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది యాభై గంటలకి నల్లదాసరపల్లె గ్రామానికి చెందినటువంటి ఆవుల లక్ష్మణ అలియాస్ గాజుల లక్ష్మణ సన్నాఫ్ రామాంజీ అని చెప్పేసి వ్యక్తి కనపడలేదని చెప్పేసి రాత్రి తొమ్మిది యాభై గంటలకు మనకు స్టేషన్ దగ్గరికి ఫిర్యాదు రావడమైనది. కానీ అతను ఫోన్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తడం లేదని చెప్పేసి సమాచారము. ఎమ్మడే మనము అతని ఫోన్ నెంబర్ తీసుకొని ఎమ్మడే రియాక్ట్ అయ్యి ఆ ఫోన్ నెంబర్ లొకేషన్ పెట్టు ఆ యొక్క నల్లదాసపల్లి విలేజ్కి మన బీట్ పార్టీని కూడా ఇమ్మీడియట్గా రషప్ చేయడం జరిగింది. ఈ మధ్యలోనే లొకేషన్ వచ్చింది. ఆ లొకేషన్ తీసుకొని మనం పోలీస్ పార్టీ మూవ్ కావడం జరిగింది. ఆ లొకేషన్ చూస్తే మనకి తిమ్మాపురము నల్లదాసల మధ్యలో గ్రామంలో ఒక టర్నింగ్ దగ్గర చూపిస్తున్నది. ఆ లొకేషన్ పట్టుకొని ఎదుగుతూ ఉండగా మనకు అక్కడ ఏరియాలో రాత్రిపూట అయినందువల్ల ఏమీ కనపడకుండా ఉన్నది. తర్వాత ఫోన్ను మనము రింగ్ చేస్తే ఆ ఫోన్ రింగ్ అయ్యి మనకు బ్లింక్ అయినది. బ్లింక్ అయినటువంటి ప్లేస్ని చూస్తే ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూస్తే అది రోడ్డుకు ఆనుకునే పక్కన ఉన్నది. అక్కడ ఒక టూ వీలర్ పడి ఒక వ్యక్తి రక్తగాయాలతో పడి ఉన్నాడు. అక్కడ బంధువులతోనూ మన పోలీసుల సహాయంతో పోయి చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. చూస్తే అతను ఆవుల లక్ష్మణగా గుర్తించడమైనది.